Welcome to Comrade TV. Parakala bus stand కేంద్రంలో చలివేంద్రం ఏర్పాటు. పరకాల బస్ స్టేషన్లో శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవాలయం మాజీ చైర్మన్ గందె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో చలివేంద్రం కూల్ వాటర్ కేంద్రాన్ని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పరకాల బస్టాండ్లోకి చుట్టుపక్కల మండలాల ప్రజలు నిత్యం విద్య, వ్యాపార అవసరాల నిమిత్తం కోసం రవాణా చేస్తుంటారు. అందులో భాగంగా వేసవికాలం దృష్ట్యా ప్రజల దాహార్తి తీర్చడానికి మా వంతు సహాయంగా చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. పరకాల పట్టణానికి చెందినటువంటి వైశ్యమిత్రులు, అరుణ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ మరియు సీడ్స్ యజమాని గందె వెంకటేశ్వర్లు, సంజయ్ మెడికల్స్ యజమాని నాగబండి సంజయ్, గంగా వాటర్ ప్లాంట్ యజమాని ఇమ్మడి లక్ష్మణ్ ఆధ్వర్యంలో ప్రజాసేవలో భాగంగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమం శ్రీ కుంకుమేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ వెంకటేశ్వర్లు చేతుల మీదుగా చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ, ఎండాకాలం మార్చి మాసం మండుటెండల్లో ప్రజల దాహార్తిని తీర్చే సదుద్దేశంతో తమ వంతు సహాయం అందించే దిశగా పరకాల బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులు ప్రజలందరికీ చల్లని నీళ్లు అందించాలనే ఉద్దేశంతో మార్చి మాసం నుండి మే ఎండాకాలం పూర్తయ్యే వరకు చలివేంద్రాన్ని నిర్వహిస్తామని తెలియజేయడం జరిగింది. మానవ సేవే మాధవ సేవగా భావించి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని, ఎంతో సంతోషంగా ఉందని, ప్రజల సహాయ సహకారాలతో దేవుని అనుగ్రహంతో రాబోయే కాలంలో మరింత ప్రజాసేవ చేయడానికి కృతనిశ్చయంతో కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పరకాల bus depot STI Krishnakumari, bus stand incharge Surender, depot controller Ramesh, CRC Tirupati, village bus officer Sadanandam, bus డ్రైవర్లు, కండక్టర్లు, ప్రయాణికులు పలువురు పాల్గొన్నారు.